Hi. Social media గోల అయితే గట్టిగా నడుస్తుంది కదా! ఎవరైతే ycp social media వాళ్ళు ఉన్నారో వాళ్ళనైతే ఎత్తుకొని వెళ్ళిపోతున్నారంట, మాయం చేస్తున్నారంట టీడీపీ వాళ్ళైతే. ఒక ఆరోపణ అయితే చేయడం చూసాం వైసీపీ నుంచి. దాదాపు 250 మంది కనబట్టలేదంట, వాళ్ళనైతే ఎత్తుకొని పోయారంట. తస్కరించుట అంటారు కదా! అంటే వాళ్ళనైతే తీసుకుని వెళ్ళిపోయారంట. మరి ఎక్కడ తీసుకెళ్ళి తెలియదు. మరి అరెస్ట్ చేశారా లేకుంటే ఎక్కడికైనా తీసుకుపోయారా, వాళ్ళని భయపెడుతున్నారా ఏందని తెలియదు. దానిలో వాస్తవం ఎంతనేది ఎవరు తెలియదు. కానీ సాక్షిలో అయితే రావడం చూసింది, నేనైతే చూశాను. అది 250 మంది మిస్ అయ్యారంట. మరి నిజమైతే అది ఖచ్చితంగా గవర్నమెంట్ తీవ్రంగా దాన్ని కౌంటర్ చేయాల్సిన బాధ్యత అయితే వాళ్ళకైతే ఉంటుంది. మరి ఇప్పుడున్న గవర్నమెంట్కి అయితే దాన్ని ఈజీగా తీసుకోకూడదు. రేపొద్దున నిజంగానే ఇంతమంది మిస్ అయ్యారా, నిజంగానే జరిగిందా అనేది అయితే ఒక క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. అలానే ఆ తప్పుడు ఒకవేళ క్లారిటీ ఇచ్చి ఇది నిజంగా జరగలేదని మీరు చెప్పి వాళ్ళ మీద అయితే లీగల్ యాక్షన్ తీసుకోవచ్చు, మీరు ఇలాంటి తప్పుడు సమాచారం ఎందుకు ఇస్తున్నారని. ఎందుకంటే మరి తప్పుడు సమాచారం ఇవ్వకూడదు. 250 మంది మిస్ అయ్యారంటే మామూలు విషయం కాదు. అందులోనూ యూట్యూబర్సే మెయిన్ ఉంటారు. ఫేస్బుక్ సంబంధించి, ఇన్స్టాగ్రామ్ సంబంధించి ఎక్కువ వీళ్ళే ఉంటారు. ట్విట్టర్కి సంబంధించిన వాళ్ళు అలా ఎవరైతే వాడుతున్నారో మెయిన్ మెయిన్ ఫేమస్గా వాడుతున్నారు, లేకుంటే గవర్నమెంట్కి వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారు, ఇలాంటి వాళ్ళందరూ అంటే తీసుకుని వెళ్ళిపోయారంట. మరి ఇది ఎంతవరకు సత్యం అనేది తెలియదు. మరి మీరు ఇది నిజమని మీరు భావిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేనైతే అలాంటి ఎత్తుకుపోయే ప్రయత్నం అయితే ఎవరు చేయరు. నాకు తెలిసి గవర్నమెంట్ అయితే ఇలాంటి పని అయితే చేయదని నాకు అనిపిస్తుంది. అది అవాస్తవం అనిపిస్తుంది. జస్ట్ ఏదో అనాలి కాబట్టి, కంప్లైంట్ చేయాలి కాబట్టి చేస్తున్నట్టయితే అనిపించింది తప్ప నాకైతే దాంట్లో వాస్తవం ఉన్నట్టయితే ఏం కనిపించట్లేదు. నిజమే, కొన్ని పెద్ద పెద్ద వాటి యూట్యూబర్స్ మీద కొన్ని మెయిన్ మెయిన్ సోషల్ మీడియాల పైన అయితే కేసులు పెట్టారు, వాళ్ళని అరెస్ట్ కూడా చేశారు, అది తెలిసిందే. కానీ ఇలా ఏం కేసులు పెట్టకుండా డైరెక్ట్గా తీసుకెళ్ళిపోయి బెదిరిస్తున్నారు అనేది అయితే బెదిరించవచ్చు, కానీ అక్కడ నుంచి మాయం చేశారనేది వాస్తవం కాదు. ఖచ్చితంగా బెదిరిస్తారు, ఫోన్ కాల్ చేస్తారు, బెదిరిస్తారు, ఆపమని చెప్తారు, ఇలాంటి గవర్నమెంట్ మీద నెగిటివ్స్ చెప్పడం. కానీ అతన్ని డైరెక్ట్గా తీసుకెళ్ళిపోయి దాచిపెట్టే దాకైతే వెళ్ళరు. ఎందుకంటే అది చాలా పెద్ద తప్పు, అంటే పెద్ద నేరం అవుతుంది అది ఖచ్చితంగా. అలాంటి ప్రయత్నం అయితే చేయదని నేనైతే అనుకుంటున్నా ఇప్పుడున్న గవర్నమెంట్ కూటమి. మరి ఆ తప్పుడు సమాచారం మరి ఇచ్చారు కాబట్టి దాన్ని సాల్వ్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ పైన ఉంటుంది. ఒకసారి దాన్ని రెక్టిఫై చేసి క్లారిఫై తీసుకుంటే బాగుంటుంది. దాదాపు నిజంగానే 250 మంది మిస్ అయ్యారంటే అది పెద్ద సంచలనం అవుతుంది. నిజంగా వాళ్ళు చెప్పిన వైసీపీ వాళ్ళు చెప్పింది నిజమే అయితే. చూద్దాం మరి ఏం జరగబోద్దో. దాని గురించి మరి ఎవరైనా రిప్లై ఇస్తారా, కౌంటర్ ఇస్తారో చూద్దాం కూటమి నుంచి.